పూర్తిగా కార్పొరేట్ మీదే ఆధారపడిపోయింది పరిపాలన, లేదంటే కొన్ని రాజకీయ పార్టీల నిర్ణయాలు, ఆలోచనలు ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ల ఆధారంగానే పరిపాలన చేస్తారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అదే, ఇప్పుడు Chandrababu నాయుడు గారు చేస్తున్నదే. అయితే ఆయనకి ప్రశాంత్ కిషోర్ పనిచేశారని పీకే టీము, ఇప్పుడు ఇక్కడ రాబిన్ శర్మ, వీళ్ళందరూ ఒక ఒక తాళ్ళలో ముక్కలే ఒక రకంగా ఐప్యాక్ అనే సంస్థ నుంచి వచ్చిన వాళ్ళు. కాకపోతే ఐప్యాక్ కంప్లీట్గా Jagan పనిచేస్తే రాబిన్ శర్మ టీము Chandrababu నాయుడు గారు పనిచేస్తుంది. అయితే ఇప్పుడు ఈ ఆరు నెలల పరిపాలన, ఒక రకంగా ఏడు నెలల పరిపాలన, రేపు జనవరి పన్నెండో తేదీకి ఏడు నెలల పరిపాలన పూర్తయిపోతుంది Chandrababu నాయుడు గారికి. ఈ ఏడు నెలలకు సంబంధించి పరిపాలన ప్రజల్లో ఎలాంటి ఫీడ్బ్యాక్ ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇప్పటి వరకు అమలు చేసిన పథకాల గురించి కానీ, అమలు చేయాల్సిన పథకాల గురించి కానీ, ప్రభుత్వ పరిపాలన గురించి కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు అనే ఫీడ్బ్యాక్ ఇప్పటికే రాబిన్ శర్మ టీం తీసుకుంటుందట. దానికి సంబంధించి ఒక సమగ్ర నివేదిక, ఒక రిపోర్ట్ తయారు చేసి త్వరలోనే బాబు గారికి ఇవ్వబోతోంది. దానికి అనుసంధానంగానే నెక్స్ట్ నిర్ణయాలు ఉంటాయి అనేది. అంటే ఈ సూపర్ సిక్స్ హామీలు కానివ్వండి, ముందుగా ఎన్నికలకు ముందు చేసిన ప్రకటనలకు సంబంధించి, సంక్షేమానికి సంబంధించి, సంక్షేమ పథకాలకు సంబంధించి లేవు, ఇవి కావాలని ప్రజలు కోరుకుంటున్నట్టు కనుక ఆ రిపోర్ట్లో ఉంటే మేబీ కంటిన్యూ చేస్తారేమో. లేదు ఇలా పరిపాలన బాగానే ఉంది, ఇప్పుడు లేకపోయినా నష్టమేం లేదు, దానివల్ల ఆ పథకాలు ఇవ్వడం వల్ల పెద్దగా ఒరిగేది లేదు, పోయింది ఏమీ లేదని అనుకుంటే కనుక ఆ పథకాలను కంటిన్యూ చేయాలా వద్దా అనేది. ఇప్పుడు ఉచిత బస్సు పథకం ఉంది, యాక్చువల్గా జనవరికి అన్నారు, దాన్ని మళ్ళీ ఇప్పుడు ఉగాదికి పోస్ట్ పోన్ చేశారు. అంటే ప్రజల నుంచి అంత డిమాండ్ అయితే రావట్లేదు, మాకు ఉచిత బస్సు కావాలి, ఉచిత బస్సు ప్రయాణం అని. కాకపోతే బాబు గారు అన్నారు చేయలేదు అంతే, ఒకప్పుడు రుణమాఫీ అన్నారు చేయలేదు అంతే, ఇప్పుడు మళ్ళీ ఓట్లేసి గెలిపించలేదా అప్పట్లో అప్పట్లో అన్న హామీ, అలాగని చెప్పి ఇంకా పూర్తిగా పక్కన పెట్టలేదు కదా. అలాగే ఇది కూడా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని రూలు లేదు అన్నట్టుగా, అలాగే నెరవేర్చినా నెరవేర్చకపోయినా ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్, దానికి సంబంధించి ఫర్దర్ స్టెప్ ఉంటుంది. ఇప్పుడు అదే రాబిన్ శర్మ టీము ఇప్పుడు ఏమవబోతున్నారు ఒక రిపోర్టు అనేది రేపు ఏడు నెలల పరిపాలన మీద పన్నెండో తారీఖుతో ఏడు నెలల పరిపాలన పూర్తవుతున్న నేపథ్యంలో తర్వాత దానికి అనుగుణంగా నిర్ణయాలు ఉంటాయి. దాని అనుకూలంగా అప్పుడు మళ్ళీ ఈ హామీలు, పథకాలు, సంక్షేమ పథకాలు, మెరుగైన సంక్షేమం ఏదైతే అన్నారో అవన్నీ అమలు చేస్తారు లేదని అప్పుడు చూడాలి.